జిల్లా నూతన ఎస్పీగా శ్రీ నితికా పంత్ ఐపీఎస్ బాధ్యతల స్వీకరణ. బాలికలు, మహిళల భద్రత, శాంతిభద్రతల పరిరక్షణే పోలీసు శాఖ ప్రధాన ధ్యేయం. జిల్లా నూతన ఎస్పీ శ్రీ నితికా పంత్ ఐపీఎస్. జిల్లాలో అక్రమ కార్యకలాపాలు, అసాంఘిక కార్యకలాపాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు. కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా నూతన ఎస్పీ శ్రీ నితికా పంత్ ఐపీఎస్ గారు ఈరోజు జిల్లా పోలీస్ కార్యాలయంలో ముందుగా పోలీస్ గౌరవవందనం స్వీకరించి అనంతరం ఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారికి జిల్లా పోలీసు అధికారులు, సిబ్బంది ఘన స్వాగతం పలుకుతూ పుష్పగుచ్చాలు అందజేశారు. గతంలో సంగారెడ్డి ఏఎస్పీగా, మేడ్చల్ డీసీపీగా, హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ డీసీపీగా, adilabad బెటాలియన్ కమాండెంట్గా విధులు నిర్వహించిన శ్రీ నితికా పంత్ ఐపీఎస్ గారు ప్రస్తుతం కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. ఎస్పీ నితికా పంత్ గారు మాట్లాడుతూ, జిల్లాలో శాంతిభద్రతల పరిరక్షణకు పోలీసు శాఖ పూర్తిగా కట్టుబడి ఉందని ఎస్పీగారు పేర్కొన్నారు. సామాన్య ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండి వారి సమస్యలను చట్టపరంగా పరిష్కరించడం పోలీసుల ప్రధాన లక్ష్యమన్నారు. నిషేధిత మత్తుపదార్థాలు, అక్రమ కార్యకలాపాలు, అసాంఘిక కార్యకలాపాలపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. శాంతిభద్రతలకు విఘాతం కలిగించే చర్యలను ఎట్టి పరిస్థితుల్లోనూ సహించబోమని హెచ్చరించారు. బాలికలు, మహిళల భద్రతకు ప్రత్యేక చర్యలు తీసుకుంటామని అన్నారు. సామాజిక మాధ్యమాలను వేదికగా చేసుకుని వ్యక్తిగత, మతపరమైన దూషణలు చేయడం, తప్పుడు ప్రచారం చేయడం, విద్వేషపూరిత వ్యాఖ్యలు చేయడం వంటి చర్యలపై చట్టపరమైన చర్యలు తప్పవని.